Welcome back to Sindhujas home diary. ఈరోజు అమ్మవారికి పసుపు కుంకంతో హారంలాగా ఎలా బొట్లు పెట్టచ్చు, అలాగే పువ్వులు పడిపోకుండా ఉండాలి అంటే ఒక చిన్న టిప్పుని మీతో షేర్ చేస్తున్నాను. చాలామందికి తెలిసే ఉంటుందండి, కానీ varalakshmi vratam అంటే నలుగురిని పిలిచి వాయినాలు ఇస్తాం కదా, అమ్మవారు ఎంతో అందంగా ఉండాలి అని రకరకాలుగా అలంకరిస్తూ ఉంటాము. అందుకనే నాకు తెలిసిన కొన్ని ఐడియాలు మీతో షేర్ చేస్తున్నాను. చూశారు కదా, ఈ విధంగా ముందర గంధాన్ని రాసి ఇలా గ్యాప్ ఇస్తూ కనుక కుంకాన్ని పెడితే మనం హారం వేసినట్టు వస్తుందండి, చాలా అందంగా ఉంటుంది. దీని ముందర షార్ట్ వీడియోలో ఇలా చామంతులతోటి మాల ఎలా కట్టుకోవాలో షేర్ చేశాను. దాని లింక్ రిలేటెడ్ వీడియోలో ఇస్తాను, ఒకసారి చూడండి. తర్వాత ఇలా అమ్మవారి ఫోటోకి మూడు పక్కల మూడు గుండు సూదుల్ని దింపుకుంటే పువ్వుల మాల పడిపోకుండా ఉంటుందండి. అలాగే ఇలాగా రబ్బర్ బ్యాండ్ వేసుకుంటే పువ్వులు అస్తమాటు పడిపోకుండా ఉంటాయండి. లేదంటే దారంతో ఒక్క పేట కట్టుకున్నా సరిపోతుంది, పువ్వులు జారిపోకుండా ఉంటాయి. నేను ఇక్కడ కాడలేని పువ్వులను చూపిస్తున్నాను. అదే కాడున్న పువ్వులైతే పైకి నిదానంగా నిలబెట్టచ్చండి, ఎంత గాలి వచ్చినా సరే పువ్వులు పడిపోకుండా ఉంటాయి. అలాగే అమ్మవారిని ఎలా కూర్చోబెడితే అలాగే ఉంటుంది. మీకు ఈ టిప్ నచ్చితే ఈసారి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you so much.